Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు, సంతోషించి ఆనందించుడి అని. మీలో ఎవరైనా కష్టాల నుండి, బాధల నుండి వెళ్తున్నారా? నీవారే నిన్ను నిందిస్తూ దూషిస్తూ ఉన్నారా? అయితే జడియవద్దు, ధైర్యంగా ఉండండి, సంతోషిస్తూ ఆనందించండి. పరమందు మీ ఫలము అధికమగును అని దేవుడే అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథమందు భక్తులు కూడా వారికొచ్చినటువంటి శ్రమలలో, ఇబ్బందిలో వారు బహుగా సంతోషించారు. అప్పుడు దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని ఇచ్చాడు. నమ్ముతున్నావా? అయితే నీవు ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఈ బాధలు, కష్టాలు ఎన్నతగినవి కావు. నా దేవుడు వీటన్నిటినీ చూస్తున్నాడు. అనుకూల సమయంలో నీకు ఖచ్చితమైన ప్రతిఫలాన్ని దేవుడే ఇస్తాడు. 14 సంవత్సరములు సౌలు తరిమాడు దావీదును చంపడానికి. ఎప్పటికప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తూనే ఉన్నాడు. నా దేవుడు నా పరిస్థితిని మారుస్తాడు అని నమ్మాడు దావీదు. ఒక రోజున గొప్ప ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. ఏ దేశంలో అయితే తరుమబడ్డాడో ఆ దేశానికే రాజయ్యాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, జనులు నిన్ను నిందించి దూషిస్తూ నీ మీద చెడ్డ మాటలు పలుకుతున్నారా? లేనిపోని మాటలు నీపై ఆడుతూ హేళనగా అవమానిస్తున్నారా? భయపడవద్దు, సంతోషించండి. ఇవన్నీ మీ ఆశీర్వాదాల కొరకే, మీ దీవెన కొరకే. గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఈరోజు మీకు కలుగుతున్న శ్రమలను చూచి, ఒడిదుడుకులను చూచి మీరు కృంగిపోవద్దు. ఆ రోజు భక్తులనై వదిలిపెట్టలేదే దేవుడు, నిన్నెందుకు వదిలిపెడతాడు? వారిని ఆశీర్వదించిన దేవుడు, వారికి సంతోషాన్ని ఇచ్చిన దేవుడే నీకు ఈరోజు నీ శ్రమను తొలగించి పరలోకమందున్న గొప్ప ఫలమును, దీవెనను అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.